నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Shivayogi Sistlaa Jayashanker గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
ఆయుష్మతి భవ. బాగున్నాం
సార్. ఎత్ర నార్యేస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః అని పెద్దవారు అన్నారు. అయితే ఆడవాళ్ల మీద జోకులు వెయ్యందే, అసలు ఆడవాళ్ళని ఒక మాట అనందే, ఆడవాళ్ళని గురించి అనందే, వాళ్ళని హర్ట్ చేయందే అసలు జీవితాలు వెళ్ళట్లేదు. ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా. ఆడవాళ్ళు ఆడవాళ్ళని ఆడదానికే శత్రువు అన్నట్టుగా తయారైంది ప్రపంచం. అలాగే మగవారు పొద్దున్న లేస్తే కామెడీ చేస్తూ ఉంటారు, వచ్చేది ఆడదాని.
ముఖ్యంగా భార్యాభర్తల మీద, భార్య మీద.
అసలు ఎట్లాంటి పర్యవసానాలని ఫేస్ చేయాల్సి ఉంటుంది? ఒక డెఫినెట్ గా at one point of time definite గా ఆడదంటేనే చాలా సెన్సిటివ్, ప్రకృతి చాలా సెన్సిటివ్ గా ఉంటుంది. హర్ట్ చేసే పరిస్థితి ఉన్నప్పుడు జీవితంలో ఎట్లాంటి పర్యవసానాలను ఫేస్ చేస్తాం? మేమైనా కూడా ఇప్పుడు నేను వెళ్ళి ఎవరైనా ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టుంటే డెఫినెట్ గా దట్ వస్తుంది. అది కర్మ సిద్ధాంతాన్ని నమ్మి ఉన్నాం మనం. ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి సార్ ఆడవాళ్ళ పట్ల?
మనకి మంచి జీవితం, అదృష్టవంతమైన జీవితం, సుఖవంతమైన జీవితం కావాలంటే ఈ పని చేయకూడదు. ఆడవాళ్ళని విమర్శించడం కానీ, ఆడవాళ్ళని కామెంట్ చేయడం కానీ చేయకూడదు. ఎందుకంటే men are from Mars, women are from Venus. So శుక్రగ్రహం నుంచి, శుక్రగ్రహం యొక్క ప్రతినిధులు ఆడవాళ్ళు, లక్ష్మీదేవి స్వరూపాలుగా, జగన్మాత స్వరూపంగా మనం చెప్పుకుంటాం. సో వాళ్ళని మీరు నిజంగా భక్తులైనారా కాకపోయినా, మీరు భగవంతుడికి భక్తులైనా కాకపోయినా, మీరు ఒక తల్లికి బిడ్డేగా.
డెఫినెట్లీ.
ఎవరైనా సరే ఒక తల్లికి బిడ్డేగా. ఆ తల్లే లేకపోతే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఆ తల్లి నిన్ను గర్భాన 9 నెలలు మోసి, నువ్వు తన్నే తన్నులన్నీ గర్భంలో తిని, మళ్ళీ అన్నీ నీకు అన్నీ తను కడుపు మార్చుకొని నీకు పెడుతూ, తను తిన్నా తినకపోయినా నీకు పెడుతూ నిన్ను పెంచి పెద్ద చేస్తే
ఇంకొకరు ఎవ్వరూ అలా చేయలేరు, ఒక తల్లి తప్ప.
ఏంటి? ఎందుకంటే దీనికి సంస్కృతంలో ఒక ఇది ఉంది, చెడ్డ కొడుకు ఉండొచ్చు కానీ చెడ్డ తల్లి ఉండదు.
కుపుత్రో న జాయతో కుమాతః అని ఒక సామెత ఉంది. చెడ్డ కొడుకు ఉండొచ్చు, చెడ్డ తల్లి ఉండదు. సో అనుగ్రహం బాగుండాలి, జీవితం బాగుండాలి. జీవితం అంటే మనం అనుకుంటాం తాత్కాలిక ఆనందాన్ని పొందుతాం ఎదుటి వాళ్ళ మీద జోకులు వేసి, ట్రోల్స్ చేసి, లేకపోతే ఎదుటి వాళ్ళని చులకనగా మాట్లాడి, లేకపోతే ఈ మధ్య ఎక్కువగా ఫ్యాషన్ ఏమైపోయిందంటే భార్యాభర్తల మీద జోక్స్. అంటే రోజులు మారినాయి కాబట్టి ఇద్దరు వర్క్ చేస్తూ ఉండటంతో కొన్ని పనులు భర్త కూడా షేర్ చేసుకుంటే పంచుకుంటున్నాడు.
పంచుకుంటున్నాడు, ఏమిటి అందులో తప్పు?
ఏంటి అది వాళ్ళకి సంబంధించిన విషయం, అది వాళ్ళ వ్యక్తిగతం.
ఎగ్జాక్ట్లీ, వాళ్ళ వ్యక్తిగతం అది.
దాని మీద మీరు కామెడీ చేసి కార్టూన్స్ వేయాల్సిన అవసరం లేదు.
జీవితం కామెడీ అవుతుందా సార్ అలా చేస్తే?
వేసినందువల్ల శిక్ష నీకు పడుతుంది, వాళ్ళు బాగానే ఉంటారు.
<laughs> Right right,
ఏంటి వాకిట్లో స్విచ్ చేస్తే వరండాలో లైట్ వెలిగిందట. సో పనిష్మెంట్ మీకు వస్తుంది. కాబట్టి మనం ఆ శుక్రగ్రహం అనుగ్రహం పొందాలన్నా శుక్రుడు అనుగ్రహాన్ని పొంది, ఎందుకంటే శుక్రుడు అనుగ్రహం లేకపోతే జీవితంలో మీకు ఏ సౌఖ్యము ఉండదు.
definitely
ఒక్క సంసార సౌఖ్యమే కాదు, ఏ సౌఖ్యము ఉండదు, ఏ కంఫర్ట్ ఉండదు, సంపద ఉండదు, ఐశ్వర్యం ఉండదు, ఏమీ ఉండదు.
true true.
ఏంటి అందువల్ల అనుగ్రహాన్ని పొందాలంటే ఇంకోళ్ళని విమర్శించకూడదు.
ఈ ట్రోల్స్ కూడా సార్ మనం చూస్తూ ఉన్నాము. ట్రోల్ అంటే ప్రత్యేకించని కాదు, ఏదైనా వీడియో చేస్తున్నాము వెంటనే ఆడవాళ్ళని తిట్టడం ఏదో ఒక రకంగా. ఇప్పుడు ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇప్పుడు అసూయతో ఇప్పుడు వాళ్ళు ఏదో అందంగా ఉన్నారనుకోండి, ఆ అందాన్ని తిట్టడం, అందంగా రెడీ అవుతున్నారని తిట్టడం, లేకపోతే ఇంకోటి ఇంకోటి సంథింగ్ are the other.
ఏమండి, ఎవరి పరిస్థితి వాళ్ళది, వాళ్ళు ఎందుకు కష్టపడుతున్నారో, వాళ్ళు ఏ ఉద్దేశంతో చేస్తున్నారో వాళ్ళ వృత్తిని వాళ్ళు చేస్తున్నారు. మీరు కామెంట్ చేసి మీరు విమర్శించడం వల్ల పాపం కానీ లేదా దాని తాలూకా నెగిటివ్ ఎనర్జీ కానీ మీరు మూట కట్టుకున్నట్టు అవుతుంది తప్ప వాళ్ళకేం తప్పు, వాళ్ళకేం పోదు.
Exactly. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదంట.
ఆకాశం మీదకి చూసి ఆకాశం మీదకి ఉమ్మేస్తే ఆకాశం మీద పడదు,
ఆకాశం చలించదు కూడా.
చెల్లించదు కూడా. ఏంటి మన మొహం మీదే పడుతుంది. కాబట్టి ఎక్కడైనా సరే స్త్రీ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, దేన్నైనా పుట్టించగల శక్తి ఇద్దరికే ఉంది, ఒకటి భూమికి, రెండు ఆడవాళ్ళకే. సో ఆడవాళ్ళు అనేది మన జీవితంలో ప్రధానమైన పాత్రను పోషిస్తారు. అమ్మవారు ప్రతి ఇంట్లోనూ ప్రతి బిడ్డ, అందరం మనం అందరం కూడా అమ్మవారి బిడ్డలం, ఆ ఆది దంపతుల బిడ్డలం మనం. సో ప్రతి ఇంట్లోనూ ప్రతివాడిని ఆవిడ ఎత్తుకొని మోయేసి ఆలించి పాలించలేదు కదా. అందుకని ఆవిడ మనకి 5 రూపాల్లో మనకి ఆవిడ అనుగ్రహాన్ని చూపిస్తుంది.
ఒకటి శ్రీమాత అమ్మవారు, 2 నిజమాత నిన్ను కన్న తల్లి, ఏంటి, 3 భూమాత నీకు ఆహారాన్ని అందిస్తుంది, 4 గోమాత 33 కోట్ల దేవతల్ని తనలో నిక్షిప్తం చేసుకొని ఏంటి తన మలమూత్రాలతో సహా నీకు ఉపయోగపడే విధంగా జీవిస్తున్న జీవి
మలమూత్రాలు కూడా పరమ పవిత్రమైనటువంటి అంశాలు.
ఏంటి గోమాత. 5 దేశమాత. దేశమాత అంటే సొసైటీ. సొసైటీలో ఉన్న వాళ్ళందరూ అంటే మనమ్మ, మనక్క, మన చెల్లి వీళ్ళే కాదు, ఎవరైనా సరే అందరూ మనకి సోదరి సోదరమణులాగా సమానం. ప్రతి స్త్రీని మనం గౌరవించాలి. ఆ గౌరవభావం ఉన్నప్పుడే నీ ఇంట ఐశ్వర్యం నిలబడుతుంది. స్త్రీని చులకనగా చేస్తే అది అమ్మవారిని చులకనగా చేసినట్టే. మీరు వాళ్ళ మీద జోక్స్ వేస్తే అమ్మవారి మీద జోక్స్ వేసినట్టే. భర్త ప్లేస్లో స్వామివారు ఉంటారు, భార్య ప్లేస్లో అమ్మవారు ఉంటుంది. మీరు ఏ జోక్స్ వేసినా, కామెడీ చేసినా, ఏం చేసినా అది రివర్స్లో మీ జీవితం మీద రిఫ్లెక్ట్ అవుతుంది. ఇంత కష్టపడి మీకు ఈ విషయాన్ని చెప్పడానికి కాదు, మీరు దేన్ని మూట కట్టుకోకండి. ఉన్న ఉన్న మనం గ్రహస్థితి రీత్యా మనం అనుభవిస్తున్నవి చాలు, కొత్తవి మూట కట్టుకోకండి అనే విషయాన్ని తెలియపరచడానికి మాత్రమే ఈ టాపిక్ను మాట్లాడడం జరుగుతుంది.
చాలు చాలు. Definitely sir. అలాగే పూజలు చేసేస్తున్నామండి ఫలించట్లేదు అనే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. మరి నిత్య దైనందిన జీవితంలో చేస్తున్న తప్పుల్ని కూడా పరిశీలించుకోవాల్సి ఉంటుంది కదా.
100% ఎవరి ప్రవర్తనని వాళ్ళు చేసుకోవాలి. నువ్వు గుళ్ళోకి వెళ్ళి నేను అన్న సమారాధన చేస్తున్నాను, లేకపోతే పూజలు చేస్తున్నాను, యజ్ఞయాగాలు చేస్తున్నాను, హోమం చేస్తున్నాను, ఇంట్లో ఉన్న నీ తల్లికి భార్యకి నువ్వు విలువ ఇవ్వకుండా మాట్లాడి వాళ్ళకి అన్నం పెట్టకపోతే ఉపయోగం లేదు.
కరెక్ట్.
ఏంటి, యూనిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటారు. సమైక్యత అనేది ఇంటి నుంచి మొదలవుతుంది. అంటే నువ్వు తల్లిని, భార్యని, నీ బిడ్డని, నీ చెల్లిని వీళ్ళని గౌరవించి వీళ్ళని సమంగా చూస్తూ వీళ్ళని శ్రీమాతా స్వరూపంగా నువ్వు భావించినప్పుడే నీకు అన్ని విజయాలు జరుగుతాయి, నీకు అన్ని పనులు జరుగుతాయి, నీకు అన్ని రకాల అనుగ్రహం లభిస్తుంది.
రైట్. రైట్. ఎవరి ద్వారానైనా నేను ఒక స్త్రీని, మేమేమైనా హర్ట్ అయ్యాం, ఎట్లా తమాయించుకోవాలి, ఎట్లా ఇప్పుడు వాళ్ళకి ఏదో మళ్ళీ చెడు జరగాలని ఎవరు అనుకోరు జనరల్ గా, మనకి ఇలా అయ్యింది కాబట్టి వాళ్ళు ఇలా నాశనం అయిపోవాలని మనం అలాంటి థాట్ ప్రాసెస్ ని పెంపొందించుకోకూడదు. ఒకవేళ ఇచ్చినా కూడా ఎట్లా తమాయించుకోవాల్సి ఉంటుంది?
ఇప్పుడు నేను చెప్తాను మీకు. ఇప్పుడు ఒకళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసి ఓ 10 కిలోల బ్యాడ్ లక్ని ఆయన ఖాతాలో వేసుకున్నాడు. మీరు కనుక వాడికి రియాక్షన్ ఇచ్చి రియాక్ట్ అయ్యి మీరు దానికి ప్రతిస్పందిస్తే అందులో సగం మళ్ళీ మీకు వచ్చేస్తుంది.
ఓ,
ఏంటి, మీరు భగవంతుడికి వదిలేయాలి, కర్మకు వదిలేయాలి.
let it be, let it be.
అమ్మవారు వాడిని చల్లగా చూడుగాకనే మీరు అనాలి.
అమ్మవారు శిక్షించాలని కూడా మనం కోరుకోకూడదు. అమ్మవారు వాడిని చల్లగా చూడాలి, వాడికి సద్బుద్ధిని ప్రసాదించాలి. ఏంటి, వాడు ఇలాంటి కర్మని మూటగట్టుకోకుండా ఉండాలి, కనీసం వచ్చే జన్మలో అయినా వాడు బాగుపడాలి అనే థాట్ ప్రాసెస్తో మనం ఉంటే మనం బాగుంటాం.
రైట్. <laughs>
ఎందుకంటే జీవితం అనేది ఎదుటివాడిని కరెక్ట్ చేయడానికి అది మనల్ని మనం కరెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి.
దానికే సమయం సరిపోదు, ఇంక ఎదుటోడిని ఏం కరెక్ట్ చేస్తాం.
అది మనల్ని మనం కరెక్ట్ చేసుకుంటూ నైతి నైతి నైతి, ఇది కాదు ఇది కాదు ఇది కాదు ఇది కాదు అనుకుంటూ మనం ముందుకెళ్ళాలి.
రైట్. ఇది కాదు. రైట్.
ఏంటి, అసలైన పదార్థం దగ్గరికి చేరాలి.
రైట్.
ఆ అమ్మవారి పాదాల దగ్గరకు చేరాలంటే ఈ ముఖ్యంగా నీ ఇంట్లో ఉన్న నిజమాతని, నీ ఇంట్లో ఉన్న సోదర సోదరీమణుల్ని, నీ ఇంట్లో ఉన్న ఇంకా ఇతర పెద్దవాళ్ళ ఆడవాళ్ళని, పెద్దమ్మలు ఉంటారు, వదినలు ఉంటారు, మరదళ్ళు ఉంటారు. మరదళ్ళని కూతుళ్ళలాగా చూడాలి, వదినల్ని తల్లిలాగా చూడాలి.
రైట్. <laughs> రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు అన్నట్టుగా పరదేవత చెంతకి చేరాలి అని అంటే వెళ్ళాల్సినటువంటి మార్గం డెఫినెట్ గా అదొక వైతరిణి నదిలానే ఉంటుంది కాబట్టి బోల్డ్ అని ఉంటాయి, తట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. <laughs> రీచ్ అవ్వాలంతే, అంత ఆషామాషి విషయం.
ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం లభించాలంటే అంత ఆషామాషి కాదు.
<laughs>
సో బుద్ధి కర్మానుసారిణి అనే సూక్తిని అనుసరించి చెడు కర్మ మీ మెడకు చుట్టుకోకుండా ఉండాలంటే మీరు చెడు బుద్ధి లేకుండా, దుర్బుద్ధి లేకుండా సద్భావనతో ముందుకు వెళ్ళాలి.
Right. Right.
అప్పుడే మీరు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అనే ఆవిడ దగ్గరికి మనం ఆవిడ అనుగ్రహానికి పాత్రలం అవుతామని చెప్పుకోవచ్చు.
Beautiful sir, thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.